నమస్తే, welcome back to my channel. మిగిలిపోయిన ఇడ్లీలతో ఉప్మా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మరి మిగిలిన ఇడ్లీలను అయితే ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ ఇడ్లీలను అయితే మెత్తగా అంటే చేతితోటి మంచిగా ఇట్లా నలుముకోండి. ఈ విధంగా నలుముకోండి. తర్వాత వచ్చేసి చూడండి, ఇడ్లీలు ఇలా చేయితో పిసుకుతుంటేనే ఇలా కనబడుతుంది మనకి. కొంచెం అన్ని ఇడ్లీ టైప్లో కాకుండా అంటే కొంచెం మొత్తం మెత్తగా ఒక అన్నం ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా అయితే ఇలా మెత్తగా మ్యాష్ అయితే చేసేసేయండి. ఈ విధంగా ఇడ్లీలను కలుపుకున్నాక తర్వాత టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకున్నాను. చూసారు కదా, స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఈ విధంగా అయితే కొంచెం అంటే కొంచెమే కాబట్టి చిన్న కంచుల్లో చేస్తున్న. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక కాస్త అన్ని పప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నచ్చిన వాళ్ళు వేసుకోండి, నచ్చిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. ఈ విధంగా అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత వచ్చేసి టమాటాలు వేసుకోండి. ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోండి. టమాటాలు ఉడికేలాగా కొంచెం తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం ఉప్మాలో అంటే ఇడ్లీ కాబట్టి వాటర్ పోసుకోము, ఉప్మాలో వేసుకుంటాం కదా వాటరు. తర్వాత వచ్చేసి కొత్తిమీర, చిటికెడు పసుపు వేసుకోండి. ఈ విధంగా అయితే చూసారు కదా, దగ్గరకు వచ్చింది, కొంచెం ఉడికేసాయి అన్నీ. ఇలా అయ్యాక ఇడ్లీలను పిసుక్కున్నాం కదా, ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసుకోండి. చూడండి, సింపుల్గా అయితే ఇలా గంటతోటే కలుపుకొని అంత అంటే అన్ అంటే మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీకరమైన ఇడ్లీ ఉప్మా రెడీ. చూసేసరికి ఎంత సింపుల్గా ఉంది, అసలు ఎవరికైనా వస్తుంది. చిన్న పిల్లలైనా ట్రై చేస్తే వస్తుంది. స్కూల్కి వెళ్ళే వాళ్ళు, టెన్త్ క్లాస్ వాళ్ళైనా, ఇంటర్ వాళ్ళైనా ఎవరికైనా వస్తుంది. ఈ విధంగా అయితే సింపుల్ రెసిపీ అయితే చేసుకోవచ్చు అప్పటికప్పుడే. ఈ విధంగా కంప్లీట్ అయ్యాక నేనైతే చూడండి ప్లేట్లో వేసుకున్న చట్నీ వేసుకున్నా. నచ్చిన వాళ్ళు పచ్చడి వేసుకోవచ్చు, చట్నీ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే టేస్ట్ చేసేస్తున్నా, చాలా బాగా వచ్చింది. నచ్చిన వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి.